AJN న్యూస్కి స్వాగతం.
సురేంద్రబాబు మద్దతుగా 80 కుటుంబాలు టీడీపీలోకి చేరాయి. అనంతపురం జిల్లా కుందుర్పి మండల కేంద్రం నుంచి వైసీపీకి చెందిన 80 కుటుంబాలు వైసీపీ మేనిఫెస్టోతో జగన్ మోసం చేశాడంటూ మాజీ కోఆప్షన్ మెంబర్ తాహిర్ బాషా, బూడిద మల్లికార్జున, రామ్మూర్తి నాయుడు, వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో సురేంద్రబాబు సమక్షంలో నేడు పసుపు కండ కప్పుకొని వారు తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వీరందరినీ సాదరంగా టీడీపీలోకి ఆహ్వానించారు అమిలినేని సురేంద్రబాబు. సురేంద్రబాబు మద్దతుగా 80 కుటుంబాలు టీడీపీలోకి చేరాయి. అనంతపురం జిల్లా కుందుర్పి మండల కేంద్రం నుంచి వైసీపీకి చెందిన 80 కుటుంబాలు వైసీపీ మేనిఫెస్టోతో జగన్ మోసం చేశాడంటూ మాజీ కోఆప్షన్ మెంబర్ తాహిర్ బాషా, బూడిద మల్లికార్జున, రామ్మూర్తి నాయుడు, వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో సురేంద్రబాబు సమక్షంలో నేడు పసుపు కండ కప్పుకొని వారు తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వీరందరినీ సాదరంగా టీడీపీలోకి ఆహ్వానించారు అమిలినేని సురేంద్రబాబు.
ఓకే
ఓకే
అట్లా లైన్గా లైన్గా పోండి పోండి, సైడ్ సైడ్గా, అట్లే సైడ్గా పోండి, అట్లా అట్లే అట్లే పోండి, అట్లే పోండి.
అన్నా అన్నా చేలు పెట్టకండి అన్నా,
చెల్లి అడ్డం పెట్టద్దండి.
Okay sir.
Okay sir.
మీరంతా ఇప్పుడు
వచ్చేస్తాను.
ఇంటింటికి.
4 గంటల నుంచి లేపి అయితే టైం అయింది. మనం ఆడే పెట్టుకుంటాం కదా.
మల్కార్జున.
అన్నా అన్నా అన్నా, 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 ఆ పక్క నుంచి, ఆ పక్క నుంచి వచ్చి మాట్లాడండి.
ఆ పక్క బామర్దే.
కుందుర్పి. ఇంతవరకు ఎవరు రాలేదు మెజార్టీ ఆ ఊరు మనకి. ఇప్పుడు వస్తారు.
మీ అందరూ సహకారంతో ఈ 12 రోజులు ఉంది. మీరు ఎట్లా కష్టపడి, ఎందుకంటే ఇప్పుడు అవసరం కూడా మన ప్రాంతాన్ని ఈ విధంగా
జాందే. సైడ్ ఫేస్ అది.
రాము కూడా వచ్చినాడు మన ఇంట్లోకి. ఇప్పుడు ఏదో వస్తానన్నాడు. ఎక్స్ సర్పంచ్ హనుమంతప్ప కొడుకు కూడా వస్తున్నాడు. వాటర్ ప్లాంట్ కావాలన్నాడు. ఖచ్చితంగా రాజగోపాల్
యా ఊర్లో చెప్పినామా ఇప్పుడే?
చెప్పినాడు, రాజగోపాల్ కూడా చెప్పినాడు. చేయమంటారు.
పుర్లపల్లికి చెప్పినారా? రాకేష్, నీ బేస్మెంట్ వేసుకోమన్నాను. పుర్లపల్లికి వాటర్.
నా నా ఎస్, అట్లా అట్లా పోలే. అడ్డం అడ్డం రావద్దు.
కృష్ణప్ప, రామాంజనేయులు, వాళ్ళే వన్నూరు స్వామి, రామన్న, హనుమంతరాయుడు, యోగానంద, చిన్న, హెచ్ రామాంజనేయులు,
ఈ ముస్లా అన్నా, నువ్వు ఇట్లు రానా?
స్వామి, జాబర్ రామ్మూర్తి, యశ్వంత్, మహాదేవ్, బంగారు
చేయలన్నా, చేయలే, అట్లా పెట్టొద్దన్నా, చేతులు పెట్టొద్దన్నా.
పరమాత్మారెడ్డి, బాలరాజు, హనుమంతరాయుడు, ఇష్టప్ప, ఏ రారా యోగానంద, ఏ వద్దులే, నీకు వద్దులే.
వేయకూడదు అట్లా.
బాలరాజు, చిన్న జాబర్ రామ్మూర్తి.
అన్నా, చెయ్యి ఆటికి పోతారా?
వాడికి చెప్పాలి.
నేను పెట్టేస్తాను, నేను నిలబెడతా పెద్ద.
2 నెలలు లేట్ అవుతుంది.
నిలబెట్టుకో.
ఏ పనున్నా రండి.
సరే, నిలబడుకో, నిలబడుకోండి, నిలబడుకోండి.
ఎందుకంటే నాకు వేరే
జాయినింగ్ అయిన ముందుకు రమ్మని. ముందు పెట్టు.
నా ఇంకా జరగ, నా ఎడలు జరుగు. ఇదో బ్రదర్, వెనక్కి జరుగు.
రైట్.
అయిపోయిన వాళ్ళు పిలుచు, జాయినింగ్ అయిన వాళ్ళు పిలుచుకోండి అందరినీ. అయిపోయింది.
రమ్మను, రమ్మను. ఎండకి ఏం చెప్పు?
ఈరోజు కుందుర్పి మండలం హెడ్ క్వార్టర్ నుంచి అయితేనేమి, కళ్యాణదుర్గం రూరల్ మండలం వివిధ ప్రాంతాల నుంచి అయితేనేమి, దాదాపు వందలాది కుటుంబంలో స్వచ్ఛందంగా ఏ లీడర్తో సపోర్ట్తో కాకుండా మాకు తెలుగుదేశం పార్టీ అయితేనే న్యాయం జరుగుతుందనే ఒక ఉద్దేశంతో వైఎస్ఆర్ పార్టీని వీడి వైఎస్ఆర్ పార్టీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి స్వచ్ఛందంగా మన ఎమ్మెల్యే అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గారి ఇంటి దగ్గరికి వచ్చి, అన్న మేము స్వచ్ఛందంగా వచ్చాం, మీ మీద నమ్మకంతో వచ్చాం, తెలుగుదేశం పార్టీ రాబో రోజుల్లో మంచి చేస్తారని నమ్మి వచ్చాం, చంద్రబాబు నాయకత్వం మాకు కూడా అవసరమని వచ్చాము అని చెప్పేసి వారే స్వయంగా వచ్చి కండువాలు వేయించుకుని ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. దాదాపు 100 నుంచి 150 కుటుంబాలు ఈరోజు ఉదయమే అన్న సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. రాబో రోజుల్లో 100కి 100% రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం ఖాయం. ఇక్కడ అమిలినేని సురేంద్రబాబు గారు అత్యధికమైన మెజార్టీతో గెలవడం కూడా ఖాయం. ఎందుకంటే ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మొన్న మేనిఫెస్టో, వైసీపీ మేనిఫెస్టో వదిలిన తర్వాత ఎంత అధ్వానమైనటువంటి మేనిఫెస్టో అంటే, ఉన్న పథకాలను ముందు ఏవైతే ఆయన తొమ్మిది నవరత్నాలు అని చెప్పి ఏవేవో ఇచ్చాడో అవన్నింటినీ కూడా ఏదో కొనసాగింపుగా అతను చేసినటువంటి మేనిఫెస్టో చాలా అధ్వానంగా ఉంది. ప్రజలకు ఎటువంటి పరిస్థితుల్లో మేలు జరిగే మేనిఫెస్టో కాదు అది. అభివృద్ధికి సంబంధించినటువంటి ఏ ఒక్క ఇది కూడా అందులో కనిపించడం లేదు. సంక్షేమంలో కూడా అది పెద్ద ఆశాజనకంగా లేదు. కాబట్టి ప్రజలు అందరూ కూడా గమనిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోకి వైఎస్ఆర్ పార్టీ మేనిఫెస్టోకి ఒకసారి గమనిస్తే ప్రజలకు మంచి జరిగే మేనిఫెస్టోగా తెలుగుదేశం పార్టీ దగ్గర ప్రజలందరికీ అర్థమైంది. రాబో 10 రోజుల్లో జరిగే 13వ తేదీ ఎన్నిక రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనమైనటువంటి విజయం తెలుగుదేశం పార్టీ అందుకోబోతుంది. గత 5 రోజుల నుంచి కూడా పూర్తి ప్రజల్లో మార్పు వచ్చేసింది. ప్రతి నియోజకవర్గంలోనూ ఇదే విధంగా కళ్యాణదుర్గంలో ఏ విధంగా అయితే ప్రజల్లో పూర్తి మార్పు వచ్చిందో అన్ని నియోజకవర్గంలోనూ ఇట్లాంటి మార్పే వచ్చి సంచలనమైన విజయంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరీ ముఖ్యంగా కళ్యాణదుర్గంలో అమిలినేని సురేంద్రబాబు గారు రాష్ట్రంలోనే అత్యధికమైన మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పేసి మేము ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాము. ఇక్కడ ఉన్నటువంటి యువత అయితేనేమి, విద్యార్థి లోకం అయితేనేమి, కార్మికులు అయితేనేమి, కర్షకులు అయితేనేమి, ఎంప్లాయీస్ అయితేనేమి, ప్రతి ఒక్క వర్గం వారు కూడా ఓటు వేస్తే మనం అమిలినేని సురేంద్రబాబుకే ఓటు వేయాలరా, ఇట్లాంటి నాయకుడు మన కళ్యాణదుర్గానికి వచ్చినా మనం అందరూ కూడా గర్వపడాలి. రాబో రోజుల్లో ఒక తలమానికగా మెరుగైన అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా రాష్ట్రంలో ఉండబోతుంది ఈ కళ్యాణదుర్గం. మనం ఇట్లాంటి వారిని, ఇట్లాంటి నాయకుని మనము ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదని తండోపతండాలుగా న్యూట్రల్గా ఉన్న ప్రజలైతేనేమి, వైసీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులైతేనేమి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈరోజు అన్నను గెలిపించడానికి ముందుకు వస్తున్నారు. మేము ఘంటాపథంగా చెప్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా అత్యధికమైన మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. అమిలినేని చంద్రబాబు గారు కూడా అత్యధికమైన మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలుపొందబోతున్నారని చెప్పి మేము వెల్లబుచ్చుతున్నాం.